హాయ్ అండి, ఈవినింగ్ టైంలో టీతో పాటు ఒక్కసారి రెసిపీని కూడా ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులో ఒక చిన్న సీక్రెట్ని వేసుకుని చేసుకున్నాం కాబట్టి ఎవరికైనా బాగా నచ్చుతుందండి. అదేంటో తెలుసుకోవాలంటే వీడియో ఫుల్గా చూడండి. నచ్చితే ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయడం మర్చిపోకండి. ముందుగా ఒక టీ గ్లాసుడని పాలనైతే వేసుకొని దాంట్లో ఒక 3 స్పూన్ల పంచదార, 2 స్పూన్ల పెరుగు, ఒక టీ స్పూను ఆయిల్ అయితే వేసుకోండి. ఇలా వేసేసి మంచిగా అన్నీ కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. ఈ ఆయిల్ వచ్చేసి నేను నార్మల్గా వంటకి ఉపయోగించే ఆయిలే వేసుకున్నానండి. సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకొని కలిపేసి సైడ్ పెట్టుకోండి. ఒక బౌల్లోకి ఒక కప్పు మైదా పిండిని వేసుకొని అందులో పావు టీ స్పూను బేకింగ్ పౌడరు, అలాగే దానికన్నా తక్కువగా బేకింగ్ సోడాని వేసి ఇలా మనం కలిపి పెట్టుకున్న పాలను వేసుకుంటూ ఇలా ముద్దలాగా కలుపుకోండి. చాలామంది మైదా పిండి వాడకూడదు, హెల్త్కి అంత మంచిది కాదు అంటారండి. నిజమేనండి. కానీ మనము రోజు వాడం కదండి, ఎప్పుడో మనకి ఇష్టమైనవి చేసుకుని తినడానికి వాడితే అంత తప్పేమీ లేదండి. సో ఎప్పుడైనా ఒక్కసారి వాడండి, పర్వాలేదు. సో ఇలా పిండిని కలుపుకొని కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసి మూత పెట్టేసి అరగంట సేపు పక్కన పెట్టుకోండి. అరగంట తర్వాత పిండి అన్నది మనకి చక్కగా నానిపోయి ఇలా పొంగుతుంది. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. సో ఎక్కడ కూడా క్రాకర్స్ అనేవి లేకుండా సాఫ్ట్గా అయితే ఇలా మంచిగా కలిపేసుకొని సైడ్కి పెట్టుకోండి. దీని తర్వాత 10 రూపీస్ మిల్క్ ప్యాకెట్ని అయితే తీసుకోండి. ఇది కరెక్ట్గా మనకి సరిపోతుంది. సో ఈ ప్యాకెట్ని ఓపెన్ చేసి ఇలా బౌల్లోకి వేసుకొని దీన్ని సైడ్కి పెట్టుకోండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రోల్లాగా అయితే చేసుకున్నానండి. సో మీరు కావాలంటే రౌండ్గా చిన్న చిన్న ముక్కలుగా కూడా చేసుకోవచ్చు. నేనైతే వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా కట్ చేసుకుంటున్నానండి. మీరు రౌండ్గా ఉండల్లా కూడా చేసుకోవచ్చు. మరి పెద్ద సైజులో కాకుండా మీడియం సైజులో కట్ చేసుకొని వీటిని ఎక్కడ కూడా క్రాకర్స్ లేకుండా రౌండ్గా చేసేసి వీడియోలో చూపిస్తున్న విధంగా లోపల కొంచెం గుంతలాగైతే ఈ విధంగా చేసేసుకోవాలండి. ఇలా చేసుకొని ఇందులో ఒక టీ స్పూన్ వరకు మిల్క్ పౌడరు, ఒక పావు టీ స్పూన్ వరకు పంచదారని వేసుకొని చుట్టూ ఇది బయటికి రాకుండా ఇలా కవర్ చేసేసుకోండి. ఇలా కవర్ చేసుకునేటప్పుడు మనకి కొంచెం గట్టిగా నొక్కు పెట్టుకోండి. మనం ఆయిల్లో వేసినప్పుడు ఊడిపోకుండా ఉంటుంది. సో ఇలా మనం కజ్జికాయలు ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అదే విధంగా ప్రిపేర్ చేసుకొని ఇలా ఒక్కసారి పామేసుకుంటే మనకి ఇవి ఊడిపోకుండా ఉంటాయి. అన్నిటిని ఎలా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మీడియం హీట్లో ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకోండి. మరీ ఎక్కువగా వేసుకోకండి, ఇవి ఆయిల్లో వేయగానే మనకి చక్కగా పొంగుతాయి. సో కొంచెం గ్యాప్ ఇచ్చి అన్నది వేసుకొని మీడియం హీట్లోనే మంచి కలర్ వచ్చేంత వరకు వేగించి తీసుకుంటే మన tea time snacks అయితే రెడీ అండి. ఇందులో మనము మిల్క్ పౌడరు, పంచదార వేసాం కాబట్టి తినేటప్పుడు చాలా టేస్టీగా అనిపిస్తుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.